మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో వేములవాడ పట్టణంలో 26 వార్డులో బీజేపీ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి మామిళ్ళ అమర్షా లక్ష్మీరాజు శనివారం విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి యువతతో పాటు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సాహం నింపారు. ఈ సందర్భంగా మామిళ్ళ అమర్షా మాట్లాడుతూ చదువుకున్న యువతకు నాయకత్వం ఇస్తేనే వార్డు నిజమైన అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని స్పష్టం చేశారు. సమస్యలు చెప్పడమే కాదు, వాటికి పరిష్కారం చూపగల ఆలోచన, అవగాహన ఉన్న వ్యక్తులే ప్రజాప్రతినిధులుగా ఉండాలని అన్నారు. 26 వార్డులో త్రాగునీరు, రహదారులు, పారిశుద్ధ్యం, యువతకు అవసరమైన సదుపాయాలు వంటి ప్రతి అంశంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని హామీ ఇచ్చారు. వార్డులో ఎలాంటి సమస్యలున్నా ప్రజలతో కలిసి చర్చించి వేగంగా పరిష్కారం అయ్యే విధంగా పనిచేస్తానని తెలిపారు. యువతకు అవకాశాలు కల్పించే విధంగా వార్డును ఆధునికంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని చెప్పారు. మార్పు కోరుకునే ప్రతి ఒక్కరూ ఈసారి చదువుకునే యువ నాయకత్వాన్ని ఆశీర్వదించాలని, బీజేపీ అభ్యర్థిగా తనకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలు కోరారు. 26 వార్డులో ఈ ప్రచారం యువత నినాదాలతో ఉత్సాహభరితంగా కొనసాగింది.
గుర్తు మీద ఏరి ఓటు మొదటి సీరియల్ నెంబర్ ఒకటే ఉన్నది మనది, ఫస్ట్ నెంబరే తప్పకుండా వేయాలి, మర్చిపోవద్దు.
ఓకేనమ్మా.
వేములవాడ రాజన్న గుడి కావాలంటే కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలి.
దయచేసి ఎక్కువ ఓటు అటు ఓటు మనకి
భారత్ మాతాకి.
ఒకటో నెంబర్ మనది.
అట్లా దయచేసి ఓట్లు చేయించకూడదు, రెండు ఓట్లు రెండు రెండు అనుకుంటా ఒకటే సైడ్ వేయాలి.
దయచేసి మర్చిపోకండి.
అట్లా 6 వన్ సైడ్ వేయాలి.
చెప్పుడు కాదు, ఓటేయాలి మనం.
అట్లా జర మర్చిపోకూడదు అట్లా అన్న.
దయచేసి మర్చిపోద్దు, ఓకేనా?
అడిగేటోళ్ళు లేకపోతే చేసేటోళ్ళు ఉంటారా ఎక్కడైనా పని అడగాలంటే ఈ కండువా కౌన్సిల్ ఉండాలి. ఈ కండువ ఉంటేనే సగం పనులు అవుతాయి. దయచేసి పంపుర్రి, మీ వార్డుకి పనులు చేయాలంటే.
వదిన ఏం కదా, నేను లేనా? దయచేసి
హరీష్దా
బ్యాలెట్లా దయచేసి మీ ఆశీర్వాదంతో కౌంటింగ్లో కూడా మన ఒకటో నెంబర్లు ఉండాలి, గెలిపించుకొని మొత్తం సేవ చేయించుకోలేక దయచేసి మర్చిపోవద్దు, ఓకేనా?
ఇగో అమ్మ పాప కోసం అన్నాను. జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు, కమలం పువ్వు గుర్తుకే జై శ్రీరామ్, జై శ్రీరామ్, కమలం పువ్వు గుర్తుకే మన ఓటు. భారత్ మాతా కీ జై, భారత్ మాతా. అందరికీ నమస్కారం. ఈరోజు వేములవాడ పట్టణంలోని 26వ వార్డులో శ్రీ అమర్షా లక్ష్మీరాజం గారి తరపున భారీ ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. ఈ యొక్క వార్డులో ఈ ప్రజలందరూ కూడా మంచి స్పందన జరుగుతుంది. కాబట్టి వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా 26వ వార్డు ప్రజలు ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ వేములవాడలో వేములవాడ రాజన్న గుడి త్వరితగిన కావాలన్నా, ఈ కౌన్సిల్లో పనులు కావాలన్నా, ఈ వార్డు అభివృద్ధి చెందాలన్నా ఈ అమర్షా లక్ష్మీరాజం గారిని ఈ కమలం పువ్వు కండువాను వేములవాడ కౌన్సిల్లో ఉంచాలని, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీ యొక్క అమూల్యమైన ఓటును వృధా చేయకుండా తప్పకుండా కమలం పువ్వు గుర్తు మీద వేస్తేనే పనులు జరుగుతాయి కాబట్టి అందరూ ఆలోచించాలి. ఎందుకంటే ఈ కౌన్సిల్కు, వేములవాడ పట్టణానికి, మున్సిపల్కు, గ్రామ పంచాయతీలకు నేరుగా కేంద్ర ప్రభుత్వమే డబ్బులు ఇస్తుంది కాబట్టి అభివృద్ధి జరగాలంటే బీజేపీకి ఓటు వేయాలని ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకు వెళ్ళి ఈరోజు అభ్యర్థించడం జరిగింది. ఈ యొక్క వార్డులో మంచి స్పందన ఉంది. అమర్ష లక్ష్మీరాజం గారు గెలుస్తారనే నమ్మకం పూర్తిగా ఉంది కాబట్టి మిగతా ప్రజలు కూడా వేములవాడ పట్టణంలో ఉన్న అందరూ కూడా ఆలోచించి తప్పకుండా కమలం పువ్వు గుర్తుమైన ఓటు వేయాలని పేరు పేరున కోరడం జరుగుతుంది.
ముందుగా 26 వేములవాడ పట్టణం మరియు 26వ వార్డు ప్రజలందరికీ నమస్కారం. మరియు మన పాత్రికేయ మిత్రులకు కూడా పాదాభివందనాలు. దయచేసి మన 26 వార్డు ప్రజలందరూ కూడా ఆలోచించిన ఒక విషయం ఏమనగా, మీకు మేము స్థానికంగా గత 4-5 సంవత్సరాల ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కొరకై వార్డు అభివృద్ధిపై సేవ చేస్తున్నాను. మీరు దాన్ని అందరూ గుర్తించి మీరు మీ ఓటుతో మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని మున్సిపాలిటీకి పంపించగలరని, మరియు మీ వంతు మీ సహాయం మీ ఓటు వేసి మమ్మల్ని మున్సిపాల్లో కూర్చోబెట్టి మన వార్డులో సమస్యలు ఏమున్నా కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, లైటింగ్ సమస్యలు కానీ, చెత్త సమస్యలు కానీ, మరియు మన వార్డు పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మేము 5 సంవత్సరాలు సర్వీస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా వంతు మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి మాకు ఓటు వేసి మాతో సేవ చేయించుకోవడానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, 5 సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు సేవ చేసే వాళ్ళని ఎన్నుకోవాలని, డబ్బుల బలంతో వచ్చే వాళ్లకు మీ ఓటుతో బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
వేములవాడ పట్టణ ప్రజలకు మరియు 26th ward అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మేము మీ మామిళ్ళ అమర్ష లక్ష్మీరాజం చదువుకునే వ్యక్తులుగా మీ ముందుకు వస్తున్నాం. ఒక్కసారి మీ అమూల్యమైన ఓటు మాకు మీ నిండు మనసుతో మాకు ఓటేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని పాదాభివందనం చేసుకుంటున్నాను. మా లక్ష్మీరాజం గారు గత 5 సంవత్సరాలుగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ పనులు ఎన్నో చేస్తున్నారు. అది మీరు దృష్టిలో పెట్టుకొని దయచేసి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. మున్సిపల్లో ఒక్కసారి కాషాయ జెండా ఎగిరేద్దాం. తప్పకుండా మీ అందరికీ ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాను. నమస్తే.
ముందుగా ఎలక్షన్లు దగ్గర పడుతున్న 3 రోజుల సమయం ఉన్నది కాబట్టి 26వ వార్డు ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తూ, మేము ప్రతి గడప గడపకు వస్తూ మన అభ్యర్థి అయిన అమర్ష లక్ష్మీరాజం గారిని మీరు తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపించాలని, మరియు మన వేములవాడ మున్సిపల్లో మన కాషాయ జెండాను ఎగురవేస్తే మనకు పనులు ఎన్నో పనులు ఆగిపోయినాయి. ఆ పనులన్నీ మనం త్వరితగా పూర్తి చేసుకుంటామని చేస్తాము. మరియు మీరు ఒక్కసారి వేములవాడ పట్టణంలో బీజేపీకి ఛాన్స్ ఇవ్వాలని వేములవాడ ప్రజలందరికీ కోరుతూ, మళ్ళా 26 వార్డు ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళిద్దరూ చదువుకున్న వ్యక్తులు, అమ్మాయి చదువుకున్నది, మనకు చదువుకున్న వాళ్ళతోనే ఎన్నో పనులు అవుతాయి కాబట్టి మీరు అమూల్యమైన ఓటును బీజేపీకి వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.